ఇక డీటెయిల్స్ చూస్తే మొగుళ్లపల్లి యువసేన ఉపేందర్ గుప్తా ఆధ్వర్యంలో రెండు వందల పదిహేడు ఉచిత వివాహం సుమన్ కు మౌనికతో పూర్తి హిందూ సాంప్రదాయం ప్రకారం జరిగింది. దాతల ఆర్థిక సహకారంతో శ్రీ దాసాంజనేయ దేవాలయం కొత్తపేట అంగరంగ వైభవంగా నిర్వహించడం జరిగింది. ముఖ్య అతిథిగా స్థానిక కార్పొరేటర్ నాయకు బీజేపీ టి పవన్ విచ్చేసి నూతన దంపతులను ఆశీస్సులు అందజేశారు. ఉచిత వివాహం ఇద్దరు స్త్రీ పురుషులను భగవంతుడు నిర్ణయిస్తే ఏకం చేసే పవిత్రమైన కార్యక్రమం దేవుడు ఇచ్చిన వరంగా భావిస్తున్నానని ఉపేందర్ అన్నారు. ఈ వివాహ కార్యక్రమం చేయడం పూర్వజన్మ సుకృతంగా భావిస్తూ సభ్యులు శ్రీ తుమ్మల బాలరెడ్డి, దాత why Satyanarayana, Cholleti Anand, Choppavarapu Pawan, అధ్యక్షులు ఎమ్మడి నారాయణ, విజయ్, బొడ్ల సత్యనారాయణ హాజరయ్యారు. మీ ఉపేందర్ మొగుళ్లపల్లి. ప్రతి కార్యక్రమంకు సహాయ సహకారం చేస్తున్న మా స్నేహితులు, బంధువులు, దాతలు ఎప్పుడూ ఆనందంగా, ఐశ్వర్యంగా, ఆరోగ్యంగా ఉండాలని దేవుణ్ణి కోరుతూ ప్రార్థన.
తమ్ముడు నాకు నాకే పట్టుకోలేరా?
ఇక్కడ చూడు.
ఆయన ఈరోజు రెండు వందల పదిహేడవ ఉచిత వివాహము మన సుమన్ మౌనికకు అత్యంత వైభవోపేతంగా హిందూ సాంప్రదాయ ప్రకారము నిర్వహించడం జరిగింది. వీరికి పందిరి, హాలు, కుర్చీలు, రెండు పుస్తే మట్టెలు, బట్టలు మరియు భోజనము ఏ విధంగా అయితే మన హిందూ సాంప్రదాయ ప్రకారం జరుగుతుందో కాలభైరవ ఉపాసకులు కాలభైరవ శర్మ గారి ఆధ్వర్యంలో ఈ వివాహం జరిగింది. ఈ వివాహ కార్యక్రమానికి పూర్తిగా కోటగిరి సుధాకరు, ఉదయలక్ష్మి మరియు వారి కుమారుడు సచిన్ మరియు సంధ్య దంపతుల చేత ఆర్థిక సాయంతో ఈ అత్యంత వైభవమైన వివాహం జరిపించడం జరిగింది. ఈ వివాహ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా స్థానిక కార్పొరేటర్, బీజేపీ నాయకుడు పవన్ గారు, మా మిత్రుడు విచ్చేసి వధువులను ఆశీర్వదించారు. ఈ అన్యోన్య దాంపత్యము అష్టైశ్వర్య భోగభాగ్యాలతోటి మరియు సంతానంతోటి, పుత్ర పౌత్రతోటి, ధన కనక వస్తువులతోటి మంచిగా ఉండాలని చెప్పి, నిండు నూరేళ్లు బతకాలని చెప్పి వారిని కోరుకుంటూ, ఏ విధంగానైనా బీదవారయ్యి ఉండి పిల్ల పిల్లగాడు సమ్మతించి, తల్లిదండ్రులు సమ్మతించి ఆర్థిక స్తోమత లేని వారికి ఈ ఇలాంటి వివాహాలు జరగడం జరుగుతుంది. ఫిబ్రవరి ఎనిమిది తారీఖు నాడు కూడా ఒక ఉచిత వివాహం ఇదే ప్రాంగణంలో జరగడం జరుగుతుంది. కావున దయచేసి ఈ రెండు వ్యక్తులను, భగవంతుడు నిర్ణయించిన వ్యక్తులను జంట చేయడం అనేది ఒక పూర్వజన్మ సుకృతంగా భావిస్తూ ఈ అవకాశం ఇచ్చిన భగవంతుడికి సదా కృతజ్ఞతగా ఉంటే ఈ దంపతులు నిండు రెండు బాగుండాలని చెప్పి వారికి ఆశీర్వాదం ఇస్తూ సర్వే జనా సుఖినో భవంతు, సమస్త మంగళాన్ భవంతు, సంతు నిరామయ భద్రాని దుఃఖ భాగ్భవేతు.
మొగలపల్లి గారి ఆధ్వర్యంలో రెండు వందల పదిహేడవ ఉచిత వివాహము చేయడం జరిగింది. చాలా సంతోషకరం. ఈరోజు చూసినట్టయితే తల్లిదండ్రులు ఒక పెళ్లి చేయాలంటే మనం ఈ సమాజంలో దానికి ఎంత పరిస్థితి అదే అంటే ఎంతోమందికి ఆర్థికంగా వెనుకబడిన వాళ్ళకు, వాళ్ళ పిల్లలకు వారు ముందుకొచ్చి అంటే ఒక్క పెళ్లి చేసుడే కాదు, రెండు వందల పదిహేడు పెళ్లి చేయడం చాలా అభినందనీయం. ఎందుకంటే మనం చూసినట్టయితే అంటే సేవా గుణం ఉన్న వ్యక్తి మన ఉపేంద్ర. ఎంతోమందికి ఈ ఒక్క పెళ్లి మ్యా పెళ్ళిలే కాకుండా ఉచిత పుస్తకాలే కానీ, వివిధ వరకు హాస్పిటల్ ఖర్చులే కానీ, ఇవన్నీ నేను చాలా సేవా కార్యక్రమాలు చూస్తా ఉన్నాను. చాలా సంతోషం. తప్పకుండా ఈ కొత్త జన్ జంటకు కొత్త జీవితాన్ని ఇచ్చారు. వారికి ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని ఆశీర్వదిస్తూ ఇలాంటి కార్యక్రమాలు ఉపేందర్ గుప్తా గారు ఇంకా ఎన్నో కార్యక్రమాలు చేయాలని చెప్పేసి ఈ అవకాశం ఇచ్చినందుకు, నన్ను కూడా ఇందులో భాగంలో అవకాశం ఇచ్చినందుకు వారికి ధన్యవాదాలు. జై జై భారత్.